ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, నీవు ఇచ్చట నుండి తూర్పునకు పోయి యొర్దానునకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర దాగియుండుము. రాజులు మొదటి గ్రంథం 17వ అధ్యాయం 3వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ లోకంలో ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆందోళన పడడం, ఎక్కువగా ఆలోచించి బాధపడడం మానవ సహజం. ఆహార విషయంలోనూ, కుటుంబాన్ని పోషించే విషయంలోనూ, పిల్లల చదువుల విషయంలోనూ, ఉద్యోగ విషయంలోనూ, అనారోగ్య విషయంలోనూ ఇలా పలు రకాల సమస్యలను మనుషులందరూ వారి జీవితాలలో రుచి చూస్తూ ఉంటారు. ఇటువంటి సమస్యలు వచ్చినప్పుడు అన్యులైనటువంటి వారు చింతపడటంలో అతిశయోక్తి లేదు. ఎందుకంటే వారు నిజమైన దేవుడెవరో గ్రహించలేని స్థితిలో ఉన్నారు. దేవుడు తగిన సమయమందు అన్నిటినీ దయచేయువాడని వారెరుగరు. కానీ క్రైస్తవులైనటువంటి వారు కూడా ఇబ్బందులు ఎదురైనప్పుడు దేవుని మీద భారము వేయకుండా అతిగా ఆలోచిస్తున్నారు, ఆందోళన పడుతున్నారు. ఈ ఆందోళన లేక చింత విషయంలో క్రీస్తు శరీరంలోనికి, అనగా క్రీస్తు సంఘములో చేరిన మనకు పరిశుద్ధ లేఖన భాగము ఏమి తెలియజేయుచున్నదో పరిశుద్ధ లేఖన భాగాన్ని మనము చదివినట్లయితే, నీవు ఇచ్చట నుండి తూర్పునకు పోయి యొర్దానునకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర దాగియుండుము అన్న వచనము ప్రకారము ప్రిలారా, ఏలియాతో దేవుడు చెబుతున్న మాట, నీవు కెరీతు వాగు దగ్గర దాగియుండుమని. అవును ప్రియులారా, ఆ దేశంలో 3.5 సంవత్సరముల వరకు వర్షము పడదు, త్రాగడానికి సహితం నీళ్లు దొరకవు, పంటలు పండవు, కరువులతో అల్లాడిపోవలసిన పరిస్థితులు రాబోతున్నాయి. అయితే దేవుడు తన సేవకుని సమృద్ధి అయిన జలాల యొద్దకు నడిపిస్తున్నాడు. ఆయన నడిపిస్తున్నప్పుడు ఆయన సేవకుడు సాగిపోతున్నాడు. అంతేగాని అయ్యో అక్కడ నేనెలా ఒంటరిగా ఉండగలను, నాకు ఆహారము ఎలా, ఇటువంటి ప్రశ్నలేమీ ఆయన ఆలోచించుకోలేదు. త్రాగడానికి కెరీతు నీళ్లు ఉన్నాయి, మరి తినడానికి ఎలా? ఆకలితో ఎదురుచూస్తున్నాడు. అటువైపుగా ఒక కాకుల గుంపు ఎగురుకుంటూ వస్తుంది. సాధారణముగా కాకులు అరుస్తూ వస్తాయి, కానీ ఇవి నిశ్శబ్దంగా వస్తున్నాయి. ఏలియా చూస్తుండగానే ఆ గుంపు అతని ముందు దిగింది. ఆశ్చర్యం ఏమిటంటే వాటి ముక్కున రొట్టెలు, మాంసపు ముక్కలున్నాయి.
చేతిలో నుండి తన్నుకుపోయే కాకులా ఆహారము తెచ్చేది అని ఆశ్చర్యపోయాడు దేవుని సేవకుడు. అవును ప్రియులారా, ఆయనకు సమస్తము సాధ్యమే. ఒంటరితనము అనే కెరీతు వాగు దగ్గర, సమస్యల సుడిగుండము అనే కెరీతు వాగు దగ్గర ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మలను దేవుడు మిమ్మలను ఉంచితే అక్కడే ఉండి భయపడకండి. ఎందుకంటే ఏలియాకు తోడయున్న దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు తోడుగా ఉంటాడు. ఏలియాను పోషించిన దేవుడు మిమ్మల్ని కూడా పోషించగలడు. ప్రియులారా, సృష్టిని సహితం తన చేతుల్లోనికి తీసుకోగలిగిన సృష్టికర్త అయిన దేవుడు నీకెలా తోడై ఉంటాడో, నిన్నెట్లా ఆదరిస్తాడో, మిమ్మల్ని ఎలా పోషిస్తాడో మీకు తెలియదు. ప్రియులారా, కెరీతు వాగు ఎండిపోయింది. ఇప్పుడెలా? దేవుడు మరొక మార్గాన్ని సిద్ధము చేస్తాడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ ఆశలన్నీ అడియాశలయ్యాయేమో, మీ మార్గాలన్నీ మూసుకుపోయాయేమో, భయపడవలసిన అవసరం లేదు. ప్రియులారా, ఆయన మరొక మార్గాన్ని మీకోసము సిద్ధము చేస్తాడు. ఆ మార్గమేమిటో మీరు అనుభవించే వరకు మీ ఊహలకు సైతం అందదు. దేవుడు తన ఐశ్వర్యము చొప్పున యేసు క్రీస్తునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీరుస్తాడు. మీ అవసరాలలో కొన్నింటిని మాత్రమే కాదు, కానీ మీ ప్రతి అవసరమును ఆయన తీర్చబోతున్నాడు. మీరు చేయవలసిందల్లా ఒక్కటే, ఆయన చాటున దాగి ఉండడం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోక భౌతిక సంబంధమైన విషయాలలో ఎంత మాత్రమును మీరు చింతపడక, ఇంత గొప్ప నమ్మదగిన దేవుడు మన యొద్ద ఉన్నాడు. మనము ఏ విషయములను గూర్చి అతిగా ఆలోచన చేయక విశ్వాసముతో ధైర్యముతో దేవుని రాజ్యమును నీతిని వెదుకుతూ ఆయన చిత్తములో నడిచిన ఎడల, ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితములో ఎటువంటి సమస్య వచ్చినా క్రీస్తునందు విశ్వాసముతో జయించగలమని దేవుడు తన కుమారుని ద్వారా చేసిన వాగ్దానము నిత్యము నిలిచి ఉంటుందని ఎరుగలేని మిమ్ములను నేను హెచ్చరిక చేసుకొనుచు మీకు మనవి చేయుచున్నాను. అట్టి రీతిగా మన జీవితాలను మన కుటుంబాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి పోషించునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమామయుడవైన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ మహా ఘనమైన నామమునకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన కాలమంతా మమ్మలందరినీ మీ కృపగల రెక్కల చాటున సంరక్షించి పోషించి ఈ క్షణము వరకు సజీవులనుగా ఉంచినందుకై మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని ఇచ్చినందుకై కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. ప్రభువా, మేము మా కష్ట నష్టాలలోనూ, వ్యాధి బాధలలోనూ, సుఖ దుఃఖాలలోనూ విశ్వాసముతో మీపై ఆధారపడి మిమ్మల్ని ప్రార్థించడం మాకు నేర్పండి తండ్రి. అయ్యా, మా స్థితిగతులను ఎరిగిన దేవా, అన్ని వేళలా మాకు తోడుగా ఉండి మమ్మలను సన్మార్గములో నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రతిదినము ఎడతెగక ప్రార్థించే సహాయము మాకు దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి సంతోషకరమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. అయా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడవై ఉంటున్నావు. ఏ బిడ్డ ఎక్కర అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, ప్రాముఖ్యంగా వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి శోధన, ప్రతి అడ్డంకి, ప్రతి దుఃఖము, ప్రతి లోటును తీసివేసి మీ ఆకాశపు వాకిండ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించుమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.